ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో పొన్నగంటి ఆకు హార్వెస్ట్, దాని ఉపయోగాలు, దాంతోపాటు ఒక మంచి రెసిపీ చూద్దాం. పొన్నగంటి ఆకు వాడడం వల్ల కంటి చూపు ఇంప్రూవ్ అవటమే కాకుండా దాంతోపాటు షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి, హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఉన్న ఐరన్ కంటెంట్ వల్ల మనకి ఎనీమియా అనేది కూడా రాకుండా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. తీసుకోవడం వల్ల మనకు డైజెస్టివ్ సిస్టమ్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. న్యాచురల్గా మన బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. ఈ ఆకు తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది వచ్చేసి మనం ఈజీగా పెంచుకోవచ్చు. మార్కెట్లో తెచ్చుకున్న Ponnaganti ఆకు ఆకులు తీసేసి దాన్ని కాడని పెట్టేసినా కానీ బాగా వస్తుంది. ఖచ్చితంగా దాన్ని ఏదన్నా పాట్లో పెట్టుకోండి, ఎందుకంటే అది మొత్తం Garden అంతా ఆక్యుపై చేస్తుంది. కేరింగ్ విషయానికి వస్తే ఈ మొక్కకైతే పెద్ద స్పెషల్ కేరింగ్ అయితే ఏం అవసరం లేదు. జస్ట్ పెట్టేటప్పుడు మాత్రం కొంచెం మంచి మట్టి సరిపోతుంది. అండ్ వాటర్ కూడా కొంచెం రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఫర్టిలైజర్స్ అట్లా అయితే ఏమీ ఇవ్వలేదు. మిగతా మొక్కలకి ఇచ్చేటప్పుడు దీనికి కూడా కొంచెం మెన్యూస్ అలా ఇచ్చేదాన్ని. Ponnaganti ఆకు యొక్క ఉపయోగాలు. ఇందులో ఉన్న ఆకు మొత్తం కోసేసాను కదా, మళ్ళీ కరెక్ట్గా ఒక వారంలోకి మొత్తం ఫుల్గా వచ్చేస్తుంది ఆకు. దీంతో మంచి రెసిపీ చేద్దాము. ఇక్కడ చూపించిన విధంగా జస్ట్ ఆకులు కాడలు అయితే సపరేట్ చేయండి, ఎందుకంటే ఈ రెసిపీలోకి కాడలు వాడము, ఒకటి ఆకులే వాడతాము. ముందు చెప్పినట్టు ఈ కాడ తీసుకొని మీరు కుండీలో పెట్టినా కానీ నేలలో పెట్టినా కానీ ఈజీగా గ్రో అయిపోతుంది. ఈజీ దీన్ని పెంచడం. ఈ ఆకులు మొత్తం నీటిలో శుభ్రంగా కడుక్కోండి, ఎందుకంటే బయట అలా Gardenలో మట్టి అదంతా ఉంటుంది కదా, నాలుగైదు సార్లు కడగాలి ఆకుకూరలు ఏవైనా కానీ. శుభ్రంగా కడిగిన ఈ ఆకుకూరని సన్నగా తరిగి పెట్టుకోండి. దీంతోపాటు సగం ఉల్లిపాయ, ఒక టొమాటో, మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కూడా సన్నగా తరిగి పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానిలో మీ రుచికి తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక దానిలో కొంచెం పోపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు అవన్నీ వేసుకోండి. ఇక్కడ నేను ఎండుమిరపకాయ వేయలేదు, మీరు ఎండుమిరపకాయలు వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి దాన్ని అటు గరిటతో అటు ఇటు కదుపుతూ మూత పెట్టేసి మగ్గనివ్వండి. తర్వాత చిటికెడంత పసుపు వేయండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేయండి. వేసుకొని మొత్తాన్ని కలియబెట్టండి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. తో కలబెడుతూ ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల మనకి ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గుతాయి. చూపించిన విధంగా ఉల్లిపాయలన్నీ ఉడికిపోయి మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేసుకొని అంత మిశ్రమాన్ని కలయబెట్టేసి మూత పెట్టుకోండి. తర్వాత చూస్తే మనకి టమాటా ముక్కలన్నీ మగ్గిపోయి ఉడికిపోతాయి. మిశ్రమం రెడీ అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న Ponnaganti ఆకు ఉంది కదా, ఆ ఆకు తీసుకొచ్చి ఈ ప్యాన్లో వేసేసి ఒక గెరిటె తీసుకొని ఈ మిశ్రమం మొత్తం కలిసేటట్టు ఆకు అండ్ మనకి ఆనియన్ టమాటాలు ఉన్నాయి కదా, మొత్తం కలిసేటట్టు కలియపెట్టండి. తర్వాత దీనికి ఒక మూత పెట్టేసి దీనిని ఐదు ఐదు నుంచి పది నిమిషాల సేపు మగ్గించాలి. తర్వాత మూత చేసి చూస్తే దానిలో ఉన్న ఆకంతా మెత్తబడిపోయి కొంచెం వాటర్ వస్తుంది. దీనికి స్పెషల్గా మీరైతే వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఆకుకూరలో వచ్చే వాటరే సరిపోతుంది. తర్వాత తర్వాత మీ రుచికి తగినట్టు కొంచెం సాంబార్ కారము, కొంచెం కారము అండ్ కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత వీటన్నిటిని కలయబెట్టేసి మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూస్తే మనకేంటంటే కూర అయితే ఆల్మోస్ట్ అంత దగ్గరికి వచ్చేసింది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దాని మీద మూత పెట్టుకోకుండా కొంచెం గరిటెతో అటు ఇటు కదుపుతూ ఉన్న వాటర్ని అయితే డ్రై అయిపోనివ్వండి. ఇలా కూర మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కూరనైతే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఈ Ponnaganti ఆకుని మీ Gardenలో మీరు కూడా ఆర్గానిక్గా గ్రో చేసుకోవాలని ఆశిస్తున్నాను. Please like, share and subscribe to my channel for more cooking and gardening videos. Thanks.